నీ దయ కలిగిన నిస్తుల భాగ్యము, నీ దయ కలిగిన నిస్తుల భాగ్యము అమృత ఫలమనియు ఆరగింతు, అమృత ఫలమనియు నారగింతు. నీ దయలేకను, నీ దయలేకను నిన్ను చేరుట మాకును సాధ్యమా మహిత చరిత. ఆపదలన్నీయు బాపెడి హరివి, ఆపదలన్నీయు బాపెడి వాడవు, ఆర్తిని తీర్చిన హరివి నీవు. శ్రీ పురుషోత్తమ శ్రీ ప్రియకేశవ శ్రీరమణీ ప్రియ శ్రీనివాస. శ్రీ పురుషోత్తమ శ్రీ ప్రియకేశవ శ్రీరమణీ ప్రియ శ్రీనివాస. జాగు చేయక మా పైన జాలి చూపి, జాగు చేయక మా పైన జాలి చూపి వేగరవయ్య కావగ వెంకటేశ, వేగరవయ్య కావగ వెంకటేశ శ్రీనివాస హే శ్రీకరా.
శ్రీనివాస హే శ్రీకరా. సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు.